ఆ నమ్మకంతో నేను ఒక ఎకరం rudraksha వేసుకున్నానండి. తోట కూడా చాలా తక్కువ టైంలో కమ్ముకుందనమాట. ఒక పాటు గొర్రును ఇంకో పాటేమో చెక్కనాగలి తోలుకొని ఇక వదిలేసినామండి. కుళ్ళుడేం రాలేదు. మూడు ఎకరాలు ఇదే వేసుకుంటాను నేను మా వాళ్ళతో కూడా చెప్పా. గింజ క్వాలిటీ అనేది మస్తుందండి. మా ఊరోళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు, మా బంధువులు వాళ్ళు కూడా చాలా మంది తీసుకుంటా అని చెప్పి చెప్పారు సార్. సంవత్సరం కొంచెం స్టాక్ కూడా మీరు ఎక్కువ తెప్పించుకోండి సార్, క్వాలిటీ మాత్రం హైలైట్ ఉందండి. నా పేరు నరేందర్ అండి. మాది బర్లగూడెం విలేజ్, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. సీడ్ పేరు వచ్చేసి సిగ్నో కంపెనీ, సెగ్మెంట్ నేమ్ వచ్చేసి rudraksha అండి. తెలంగాణ seeds అండ్ ఫెర్టిలైజర్ ఖమ్మంలో ఈ షాప్ ఉందండి. ఈ షాప్లో వెళ్ళి నేను విత్తనాలు కొంటే ఈ rudraksha అనే విత్తనాలు నాకు తెలంగాణ షాప్లో నాగరాజు గారు ఇచ్చారండి. యాక్చువల్గా నేను ప్రతి సంవత్సరం వచ్చేసి మూడు ఎకరాలు తోట వేసుకుంటాను. అయితే నాగరాజు గారు ఉన్నారు కదా, మీ మూడు ఎకరాల తోటలో ఇదొక ఎకరమే, మిగతా రెండు ఎకరాలకి నేను నీకు నచ్చిన విత్తనం వేసుకోమని చెప్పారు. సో ఆ నమ్మకంతో నేను ఒక ఎకరం rudraksha వేసుకున్నానండి. ఆ rudraksha వేసుకుంటే నాకు ఈ కాయ సైజు కూడా మంచిగానే ఉందండి, బాగానే ఉంది. తోట కూడా చాలా తక్కువ టైంలో కమ్ముకుందనమాట. ఎలా అంటే ఒకవేళ వేరే విత్తనం ఉంటే మనం ఒక మినిమం తక్కువలో తక్కువ ఒక నాలుగు నాలుగు పాటలైనా చేసుకుంటాం, నాలుగు ఐదు పాటలు కూడా అవుతుంది ఇక ఒక్కొక్కసారి. ఇది నేనైతే మాత్రం కరెక్ట్గా మూడు పాటలు తిప్పుకున్నాను. రెండు సార్లు ఏమో గొర్రు తోలినాం, మూడోసారికి ఒక ఒక పాటు గొర్రును ఇంకో పాట ఏమో చెక్కనాగలి తోలుకొని ఇక వదిలేసినామండి. ఇక తర్వాత మేము దున్నలేదు. ఇక మూడు మూడు పాటలకే తోటంతా కమ్ముకుంది. కమ్ముకున్న తర్వాత ఇక ఈ మనకు వేరే విత్తనానికి ఏమో ఈ సంవత్సరం కొంచెం వర్షాలకి వర్షానికన్నా ముందే వేసిన ఈ తోట, ఇంకా ఆ వర్షాన్ని కూడా కొంచెం తట్టుకుంది. దాంట్లో చావు చెట్లు కూడా పెద్దగా ఏం రాలేదు. తోటంతా కమ్ముకున్న తర్వాత ఈ రుద్రాక్షకేమో అసలు కుళ్ళుడేం రాలేదు. వేరే రెండు ఎకరాల తోటకి చూస్తేనేమో దానికి కుళ్ళుడు వస్తుంది ఎక్కువ. మళ్ళీ కుళ్ళుడు కూడా దీనికి ఎక్కువ రాలేదు. దీనికి ఒకసారి స్ప్రే చేసినా రుద్రాక్షకు కుళ్ళుడు ఎక్కడో ఒక చోట వచ్చింది, అది తగ్గిపోయింది. దానికి దరిదాపుగా మూడు సార్లు కొట్టానండి. మూడు సార్లు కొట్టిన తర్వాత అది ఆగింది. ప్లస్ దీనికి దానికి దీనికి పోల్చితే కాయ సైజు కూడా దీనికి ఎక్కువ ఉందండి. కాయ సైజు ఉంది, కాయ వచ్చేసి దగ్గర ఉంది కాపు బాగా. దీనికి నల్లి కూడా పెద్దగా ఏం రాలేదు. ఏ మందు కొట్టినా కొంచెం సెట్ అవుతుంది, దానికేమో సెట్ కావట్లేదండి. చూడండి, ఎకర ఎకర నెల తెలంగాణ నాగరాజు గారు చెప్పారు కదా, నీకున్న మూడు ఎకరాలలో ఒక ఎకరం వేసుకోమని చెప్తే నేను ఆ నమ్మకంతో ఈ rudraksha అనే విత్తనాన్ని ఒకటే ఎకరం వేసుకున్నానండి. నాకైతే మంచిగా అనిపించింది. ఇక వచ్చే సంవత్సరాన్ని కూడా నేను మూడు ఎకరాలు పూర్తిగా ఇదే వేసుకుంటానండి. ఎందుకంటే మనకు దిగుబడి అనేది ఎక్కువ అవుతుంది. సో దానికి పెట్టుబడి కూడా మనకు తక్కువ అవుతుంది అన్నమాట. మనకు తోట అనేది నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే తోట వచ్చేసి తొందరగా కమ్ముకుంటుంది, అది బాగా నచ్చింది నాకు. ప్లస్ కాపు కూడా మంచి చిక్కగా పడుతుంది, కాపు దగ్గర చూస్తేనేమో బాగా దగ్గర పడుతుంది. ప్లస్ మన రుద్రాక్షకు వచ్చేసి పెద్దగా నల్లులేం పట్టుకోవట్లేదు. మనం ఏ మందు కొట్టినా కూడా రిజల్ట్ అనేది చూపిస్తుంది అనమాట. రిజల్ట్ చూపిస్తుంది. వేరే దానికేమో అంతగా రిజల్ట్ ఏం చూపించలే. సో నేను వచ్చే సంవత్సరం కూడా పూర్తిగా మూడు ఎకరాలు ఇదే వేసుకుంటాను. నేను మా వాళ్ళతో కూడా చెప్పా. సో మేము కూడా ఇదే వేసుకుంటానని చెప్పి మా తోటల పక్కన కూడా ఏ ఎక్కడి నుంచి తెచ్చామని చెప్పితే నేను ఖమ్మంలో ఉన్న తెలంగాణ seeds అండ్ ఫెర్టిలైజర్ షాప్లో నాగరాజ్ సార్ దగ్గర తీసుకొచ్చాను. మన కాలవొడ్డు పక్కన కాలవొడ్డు ఏరియాలో శివుడి గుడి పక్కనే అడుగుతుంటుంది షాప్ అని చెప్పి చెప్పాను. సో మాకు కూడా చెప్పు, మేము కూడా వచ్చే సంవత్సరం ఆడనే తీసుకుంటామని చెప్పి చెప్పారు సార్. మళ్ళీ ఇంకోటిది ఏంటంటే కాయ నాణ్యత బాగుంది. మనకి కాయ పట్టుకుంటేనేమో గుజ్జు బాగుందండి లోపల. వేరే కాయను పట్టుకోండి, మనం ఇట్లా పిసి పిసికితే పిసికిపోతుంది అట్లా కాయ, అట్లుందనమాట. అది మన దానికి దీనికి పక్క పక్కనే తోట ఉంది కాబట్టి నేను తీసుకొచ్చి అదొక ఐదు కాయలు ఇదొక ఐదు కాయలు చూసి చూసిన లెక్క పెడితే దీంట్లో గింజలు దాడ గింజలు వచ్చేసి చాలా తేడా ఉందన్నమాట. సో ఏ అన్ని రకాలు కూడా చూసుకున్నా, ఇది దిగుబడి పరంగా చూసుకున్నా, పెట్టుబడి పరంగా చూసుకున్నా, కుళ్ళుడు పరంగా చూసుకున్నా, రోగం పరంగా చూసుకున్నా అన్నిటికి మాత్రం ఎగ్దం ఉందండి. ఇది నమ్మకంతో మీరు మీకున్న ఒక మూడు మూడు ఎకరాలు ఉంటే మాత్రం దాంట్లో ఎకరం వేసుకోండి. మీకు గనక ఎకరం ఉంటే మాత్రం ఇరవై గుంటలే వేసుకోండి. చూడండి, rudraksha అనేది సిగ్నోవా కంపెనీ, కంపెనీ పేరు వచ్చేసి సిగ్నోవా, సెగ్మెంట్ ఏమొచ్చేసి rudraksha. మీరు పెట్టి చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది అసలు మేము మొత్తం ఎందుకు పెట్టుకోలేదన్న కంపల్సరీ మీరు తర్వాత బాధపడతారు. ఇది చూ ఇది ఒక అరవై ఇరవై గుంటలైనా వేసుకోండి. మీకు ఉన్న ఎకరంతో దాంట్లో కూడా ఇరవై గుంటలు వేసుకొని చూడండి. సిగ్నస్ seeds వారి సో rudraksha అనమాట. సిగ్నస్ seeds వారి rudraksha అనే సెగ్మెంట్. ప్లస్ మనం ఇంకోటి ఏంటిదంటే వేరే విత్తనాలు కనుక మనం చూసుకుంటే కొన్ని విత్తనాలు ఏమో మందం ఉంటుందండి, మందం ఉంటుంది, ఇంకో మందం ఉంటుంది. ప్లస్ మనం కాల తాలకాయల్ని గ్రేడింగ్ చేసేటప్పుడు గ్రేడింగ్ చేసుకున్న కొద్దీ వెనక సైడ్ ఏమో ఇంకా తాలు కనబడుతూనే ఉంటుంది. కానీ దీంట్లో అట్లా ఉండదండి అసలు. మనకు ఏరుతున్న కొద్దీ అంతే ఉంటుంది. తాలకాయ కూడా చాలా తక్కువ సమయ శాతం వెళ్తుంది అనమాట. మనం చేసే స్ప్రే మందులకైనా మనం కొట్టే మందులకైనా కూడా తాలకాయ అనేది ఎక్కువేం రాదు, బాగుంటుందండి. మీరు దున్న దాంట్లో సగం వేసి చూడండి, ఆ తర్వాత ఎలా ఉంటుందో మీరే ఆ నాగరాజ్ సార్కి వెళ్ళి అసలు మాకు భలే విత్తనాలు ఇచ్చారని చెప్పి చెప్ చెప్తారండి. వేరే విత్తనాలతో కనుక ఈ విత్తనాలు కనుక చూసుకుంటే మాత్రం తక్కువలో తక్కువ ముప్పై రెండు క్వింటాల కన్నా పైనే ఉంటుంది అనగా ఎకరానికి తక్కువ అయితే ఉంటుందండి. యాక్చువల్గా మనం ఈ నల్లుడు వచ్చినప్పుడు కానించి ఒక ఎకరానికి వచ్చేసి పదిహేను పదహారు క్వింటాలు తీయడమే గగనం అవుతుందండి. కా గగనం అవుతుంది. మీరు ఏ రైతునైనా కనుక్కోండి, వే వే ఊర్లో అయినా మా చుట్టుపక్కల ఉన్న ఊర్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కానీ వెళ్ళి కనుక్కోండి. మీరు ఇరవై క్వింటాలు అంటే టాప్ అండి ఈ ఈ రోజులలో. కానీ మనం ఈ రుద్ర సిగ్నస్ కంపెనీ వారి rudraksha సీడ్ వేసుకోండి మీరు, కంపల్సరీ ముప్పై రెండు క్వింటాల కన్నా ఎకరానికి ఎక్కువ తేలుతుంది, కానీ తక్కువ అయితే మెయిన్గా అయినా కాయ ఏంటంటే కాయ బారుండి బాగా సైజు ఉంటుంది ఇది, కాబట్టి గింజలు కూడా ఎక్కువ ఉంటుంది, దాంట్లో గుజ్జు కూడా ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు కాయ అనేది బాగా బరువు ఉంటుందండి. రైతు సోదరులకందరూ నా యొక్క మనవి అండి, ఈ సీడ్ సిగ్నస్ కంపెనీ వారి rudraksha అనే విత్తనం వచ్చేసి ఖమ్మంలో ఉన్న కాలోడ్ రోడ్లో శివాలయం గుడి పక్కన తెలంగాణ seeds అనే షాప్లో దొరుకుతుంది. ఆ షాప్ యొక్క సార్ పేరు వచ్చేసి గుడేపు నాగరాజ్ సారు. ఆ సారే నాకు ఈ విత్తనాలు ఇచ్చారు. ఇది ఒక ఎకరం వేసి చూడమని చెప్పారండి. నేను అదే నమ్మకంతో, ఆ నాగరాజ్ సార్ నమ్మకంతో నేను ఒక ఎకరానికి వచ్చి తీసుకొచ్చేసానండి. మీకు కూడా కావాలంటే మాత్రం ఈ వీడియోలో నెంబర్ ఇస్తారండి మీకు. ఈ నెంబర్ ద్వారా ఆ సార్ని మీరు సంప్రదించవచ్చు. ఆ షాప్ కూడా మీరు వెళ్ళి కనుక్కొని ఈ విత్తనాలు అనేది ఆ sir shop shop Telangana seeds అనే షాప్లో ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో ద్వారా నేను కోరేది ఏంటంటే ఇప్పుడైతే ఏ విధంగా అయితే ఆ గింజ అనేది క్వాలిటీ వస్తుందో అదే విధంగా మా రైతు సోదరులకు అందుబాటులో ఉండేటట్టు చూడండి సార్. ఆ రైతు సోదరులందరి తరపున నా యొక్క రిక్వెస్ట్ సార్, సిగ్నస్ కంపెనీకి క్వాలిటీ మాత్రం హైలైట్ ఉందండి. ఇదే మీరు కూడా మెయింటైన్ చేయాలని చెప్పి చెప్తున్నాను సార్. ఇంకో విషయం ఏంటిదంటే నేను లాస్ట్ ఇయర్ నేను విత్తనాలు తీసుకున్న తర్వాత మా రిలేటివ్లో మాకు ఒక ఎకరం కావాలని చెప్పి సార్ దగ్గర పంపిస్తే rudraksha విత్తనాలు లేదని చెప్పారు సార్. సో ఈ సంవత్సరం కొంచెం స్టాక్ కూడా మీరు ఎక్కువ తెప్పించుకోండి సార్. మా ఊరోళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు, మా బంధువులు కూడా చాలామంది తీసుకుంటా అని చెప్పి చెప్పారు సార్. కానీ rudraksha అనే విత్తనాన్ని మీరు కొంచెం ఎక్కువ తీసుకొని అందుబాటులో ఉండేటట్టు చూడండి సార్. ఇది నా యొక్క విన్నపం. ఈ విత్తనం కావాల్సిన వారు ఈ వీడియోలో మీకు నెంబర్ అందుబాటులో ఉంటుందండి. ఫోన్ నెంబర్ ద్వారా మీరు విత్తనం అనేది తీసుకోవచ్చు. ప్లస్ ఈ నాకు విత్తనం ఇచ్చిన నాగరాజు గారికి ధన్యవాదాలండి. సిగ్నస్ కంపెనీ వారికి కూడా ధన్యవాదాలు. మీరు కూడా రుద్ర సిగ్నస్ కంపెనీ వారి rudraksha అనే సెగ్మెంట్ వేసుకొని చూడండి, చూస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.